Hello friends, Brahmamudi serial July tenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. బోర్డు మీటింగ్ వెళ్ళిన రాజ్ తన మీటింగ్ని సక్సెస్ చేసుకుంటాడనమాట. అండ్ అలాగే అప్పు అరెస్ట్ అయిన సంగతి కావ్యకి తెలిసిపోతుంది. అండ్ అలాగే రాజ్ ఈరోజు కూడా కావ్యకి ప్రపోజ్ చేయడం జరగదనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. మీటింగ్ స్టార్టింగ్ మనకి సీరియల్ స్టార్టింగే బోర్డు మీటింగ్ చూపిస్తారనమాట. సిద్ధార్థ్ అయితే ఏంటి రాజు ఎలా ఉన్నావు, నీకు గతం సరిగా గుర్తులేదని నేను ఇంటర్నల్గా తెలుసుకున్నాను, నీకు గతంలో జరిగిన డీల్స్ కానీ నీ ఆరోగ్యం సరిగా లేదు అని అన్నట్టు నాకు అర్థమైంది, గతంలో జరిగిన డీల్స్ కానీ ఇప్పుడు ప్రజెంట్ డీల్స్ కానీ నీకు ఏమైనా గుర్తున్నాయా అని అడుగుతాడనమాట సిద్ధార్థ్. దానికి రాజ్ ఈ కంపెనీ మా తాతయ్య గారు పంతొమ్మిది వందల మూడులో స్టార్ట్ చేశారు అని చెప్తాడనమాట. ఈ కంపెనీ తర్వాత మా తాతయ్య గారు ఇరవై బ్రాంచ్లు ఓపెన్ చేశారు. ఆ తర్వాత మా నాన్నగారు చేపట్టిన తర్వాత నలభై బ్రాంచ్లు ఓపెన్ చేశారు. వంద వంద సంవత్సరాలు అయిన సందర్భంగా నన్ను ఎండీకి చేసిన తర్వాత నేను సిక్స్టీ బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేశాను అని చెప్తాడనమాట. ఇంక ఈ మాటలకి ఏమంటాడంటే సిద్ధార్థ్, ఇవి నేర్పితే రెండో రెండో తరగతి పిల్లాడైనా చెప్తాడు, ఇందులో ఇందులో వింతే ఉంది, నేర్పిస్తే ఎవరైనా చెప్తారని సిద్ధార్థ్ చురకేస్తాడనమాట రాజ్కి. అయితే అప్పుడు సిద్ధార్థ్కి ఇంకొక ట్విస్ట్ ఇస్తాడనమాట రాజు. మీ నాన్నగారు జింబాబ్వే మీ నాన్నగారు బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు జింబాబ్వే నుంచి అక్రమంగా నకిలీ బంగారం తీసుకొచ్చి కంపెనీలో పెట్టాలని చూశారు. ఆ విషయం మీ నాన్నగారికి ఆ విషయం తెలిసి నేను మీ నాన్నగారిని బోర్డు మెంబర్గా తీసేస్తే ఆయన మా తాతగారి కాళ్ళ మీద పడి నాకు అవకాశం ఇవ్వండి అంటే బోర్డు ఉంచాను, ఆయన అలాగ క్షమించడం వల్లే నువ్వు ఈరోజు బోర్డు మెంబర్గా ఉన్నావు అని చెప్తాడనమాట. ఆ విషయం తెలిసేసరికి సిద్ధార్థ ఆశ్చర్యపోతాడనమాట. ఆ విషయం నీకు కూడా తెలుసు అని చెప్పి. ఇంకా అయితే ఏంటి రాజ్ నిజంగానే ఇది కూడా సెకండ్ క్లాస్ పిల్లోడు నేర్పిస్తాడా అని రాజు అంటాడు అనమాట. లేదు, ఇంకా అయితే మొత్తానికి నువ్వు నడిపిస్తున్నా నువ్వు తీసుకొచ్చిన డీల్ అయితే అది బోగస్ కంపెనీల గురించి మాట్లాడుతూ ఉంటాడు రాజ్. అది అదంతా బోగస్ కంపెనీ, దాంట్లో ఏమీ లేదు. బోర్డు మెంబర్స్ కూడా సిద్ధార్థని తిట్టడంతో రాజ్కి నాకంటే చాలా సత్తా ఉంది, తనే ఎండీగా బెస్ట్ అని పొగట్టడం మొదలు పెడతాడనమాట. అయితే కళావతి గారు అప్పుడే లోపలికి వచ్చి అంతా చూసి నాకు ఇదంతా ఎలా గుర్తుంది, నాకు కూడా తెలియదు ఈ విషయం, గతంగానే ఏమైనా గుర్తొచ్చిందా అనుకుంటుంది అనమాట అయోమయంగా. ఇంకా రాజు అలా మాట్లాడేసరికి శృతి మేనేజర్ కూడా సూపర్ అంటే సూపర్ అని చిన్నగా నవ్వుకుంటారనమాట. ఈ సిద్ధార్థ్ చివరికి రాజుకి ఆల్ the best చెప్పి వెళ్ళిపోగానే వెళ్ళిపోతూ కావ్యని నిన్ను తక్కువ అంచనా వేశాను అని చెప్పి వెళ్తాడనమాట. ఇంకా శృతి మేనేజర్ అందరూ వెళ్తారు. క్యాబిన్లో రాజ్ కావ్య మాత్రమే ఉంటారు. అప్పుడు కావ్య అడుగుతుందనమాట అప్పుడే రాజుని, నేను చెప్పనివన్నీ మీకు కూడా ఎలా తెలుసు, ఈ విషయం నాకు కూడా తెలియదు, సిద్ధార్థ్ వాళ్ళ నాన్న ఫ్రాడ్ అన్న సంగతి నాకు కూడా తెలియదు కదా. అయితే రాజు కూల్గా ఊరుకోండి కళావతి గారు, బాగా నటించారు అని నన్ను మెచ్చుకుంటారనమాట. మెచ్చుకుంటారు అనుకుంటే అనుమానిస్తారా, మీరు తప్ప నాకు ఎవరు చెప్తారండి, మీరే చెప్పారు విషయాలన్నీ అంటాడు రాజు. కావ్య అయితే షాక్ అవుతున్నాడు, అంటే ఈయనకు నేను చెప్పిన విషయాలన్నీ కూడా గుర్తొస్తున్నాయి అనమాట అని మనసులో సంతోషపడే రామ్ గారు మీకు ఇంకా ఏమైనా గుర్తొస్తున్నాయా అని అంటుందన్నమాట అనుమానంగా.
నాకైతే రాజ్ గతం మర్చిపోలేదు, యామిని నుంచి విడిపించుకోవడానికే ఇలాగ నాటకాలు ఆడుతున్నాడని నాకు అనిపిస్తుంది. మరి చూద్దాం త్వర ట్విస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంకా తర్వాత కావ్య అలా అడిగేసరికి, అనుమానంగా అడిగేసరికి రాజుకు మళ్ళీ కోపం వస్తుంది అనమాట. కళావతి గారు మీరు నన్ను అలా అడుగుతారేంటి, నేను ఏమైనా హార్డ్ డిస్క్నా నన్ను గుర్తు రావడానికి అంటూ ఫైర్ అవుతాడు. దాంతో కావ్య అయ్యో సారీ అంటే ఎనీవే thank you అని చెయ్యి షేక్ హ్యాండ్ ఇస్తుంది అనమాట రాజుకి. ఇంకా పొంగిపోతూ కా సంబరం కావ్య చేతిని పట్టుకుంటాడు రాజు. ఆ తర్వాత బోర్డు మీటింగ్లో బోర్డు మీటింగ్లో జరిగిందంతా ఇంట్లో రాజు వాళ్ళ నాన్నగారు సుభాష్ గారికి ఫోన్ రావడంతో ఇంట్లో అందరికీ చెప్పి సంతోషంగా ఫీల్ అవుతారనమాట. మన అబ్బాయి బోర్డు మీటింగ్ సక్సెస్ చేశాడని చెప్తాడనమాట. దాంతో రాహుల్, రుద్రాణి తప్ప అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకోవైపు కళావతి రాజ్ ప్రపోజ్ చేసే సమయం రానే వచ్చింది. అప్పుడే యామిని ఫోన్ చేసి కా యామిని కాల్ రావడంతో కావ్య అలా పక్కకి వెళ్ళి మాట్లాడుతుంది అనమాట. ఏంటి కళావతి గారు ఇంపార్టెంట్ విషయం చెప్తుంటే మీరు ఫోన్ మాట్లాడతారంటే రెండు నిమిషాలు వచ్చేస్తానని చెప్తున్నాను అనమాట. అయితే యామిని తెలివిగా ఆ సమయంలో అప్పును ఏసీబీ వాళ్ళకి చిక్కిన సంగతి కళావతి చెప్పేస్తుంది అనమాట. దాంతో రాజు దగ్గరికి పరుగు పరుగున వెళ్ళిన కళావతి అప్పు అరెస్ట్ అయిందంటే ఏదో కేసులో ఇరుక్కుందంటే నేను వెంటనే వెళ్ళాలి అని అంటుంది. దాంతో రాజు అయ్యో నేను వస్తాను పదండి అంటాడు. వద్దు రామ్ గారు, నేను ఇప్పటికే మిమ్మల్ని చాలాసార్లు నేను చాలాసార్లు విసికి ఇబ్బంది పెట్టాను, ఇంక ఈ విషయంలో ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, అవసరం ఉంటే నేనే కాల్ చేస్తాను, ప్రస్తుతానికి మీరు ఇంటికి వెళ్ళండి అంటుంది కావ్య. అలాగే వెళ్ళని చెప్పి కారు దాకా వెళ్ళి కా వెనక్కి తిరిగి దీనంగా చూస్తే తను కూడా అలాగే చూస్తూ ఉండిపోతాడు అనమాట. అప్పుడే కావ్య అంత దూరం నుంచి పరుగున వచ్చి రాజుని హక్ చేసుకొని వస్తున్న ఏడుపును ఆపుకొని మళ్ళీ తేరుకుని రాజును వదిలేసి సారీ రామ్ గారు అనేసి వెళ్ళిపోతుంది. ఆ కావ్య అలా వచ్చి ఎమోషనల్గా వచ్చేసరికి రాజుకి బాగా అర్థమవుతుంది. ఇక రాజు ఇంటికి వెళ్తాడు, కావ్య అప్పు దగ్గరికి కారులో వెళ్తుంది. ఇటు పక్కేమో మనకి రుద్రాణి రాహుల్ కలిసి ఏంటి మమ్మీ ఇలా జరిగింది, ఈ ఆ సిద్ధార్థ్ గారి కంపెనీ నుంచి యామిని చేతులకు వెళ్ళిపోతే నేను మా నా స్వప్న దగ్గర నుంచి విడిపించుకోవచ్చు అనుకున్నాను, ఇలా జరిగింది, ఇంకా నేను జీవితాంతం దాని కాళ్ళ దగ్గర పడి ఉండటమేనా, ఏంటి మమ్మీ నువ్వు ఒక ప్లాన్ కూడా సరిగ్గా చేయవా, ఇలా చేసావేంటి అని అరుస్తాడనమాట. రుద్రాణి ఏంట్రా ఏదో ఒకటి మిస్ఫైర్ అయిందని అలా అసలు వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ లేదు, అలా ఎలా జరిగింది అని రుద్రాణి అయితే కంగారు పడుతుంది అనమాట. ఇంకా వీళ్ళిద్దరు తర్వాత సీరియల్ అయితే అయిపోతుంది. ఇంకా కావ్య ఏమో పరుగు పరుగున చెల్లెల దగ్గరికి వెళ్ళి ఏదో తనను ఎలాగైనా విడిపించాలి, అక్కడ సమస్య ఏం జరిగిందని తెలుసుకోవడానికి వెళ్తుంది. ఇంకా మన మన రుద్రాణి అత్తయ్య ఊరుకుంటుందా, అప్పు లంచం తీసుకుంటూ అరెస్ట్ అయిందంట, దొరికిపోయిందంట అని చెప్తుందనమాట. కానీ ఇంట్లో రుద్రాణి అందరికి చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. కవి కూడా ఇంట్లోనే ఉంటాడు. అంతా వింటుంటే రుద్రాణి మాట్లాడుతూనే ఉంటుంది. అక్కడి నుంచి కోర్టుకు కూడా వెళ్తుంది అప్పు. ఆ తర్వాత దుగ్గిరాల చిన్న కోడలు జైలుకి కూడా వెళ్తుంది అని రుద్రాణి అంటుంది. ఇందులో మన కళావతి వచ్చి తను ఎప్పట్లానే ఛాలెంజ్ చేస్తుంది అనమాట. అందరి ముందు నా చెల్లెల్ని దోషి అని నిరూపించి తీసుకొస్తానని అంటుంది. అప్పుడు వెంటనే మన ధాన్యలక్ష్మి అత్తయ్య అవకాశం దొరికింది నేను మాట్లాడాలి అనుకున్నట్టు వచ్చి అయితే మీరు నిరూపించుకోలేకపోతే ఏంటి అని క్వశ్చన్ వేస్తుంది అనమాట ఆవేశంగా. అప్పుడు ధాన్యం అన్న ధాన్యం అన్న ప్రశ్నకు సమాధానంగా కావ్య ఆ క్షణం నుంచి నా చెల్లెలు మీరు కోరుకున్న కోడలుగా మీ ఇంటి పట్టునే ఉంటుందని సవాల్ విసురుతుందనమాట. ఇంకా తర్వాత ఏమో కావ్య రాజుకి ఫోన్ చేసి అప్పుని కేసులోంచి ఎలా బయటపడేయాలో అర్థం కావడం లేదండి అంటుందన్నమాట రాజు. వెంటనే రాజ్ అప్పుని ఇలా తప్పుడు కేసులు ఇరికించిన వాళ్ళు ఎవరైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా వాళ్ళందరినీ పట్టుకుందాం కళావతి గారు, మీకు నేనున్నాను కదా అని అంటాడు రాజ్. చూద్దాం రాజు ఎలా హెల్ప్ చేస్తాడు ఏంటి అనేది. ఇకపోతే ఆయా ఆ కావ్యని ఇరికి కావ్యని కాదు సారీ అప్పుని ఇరికించిన మనుషులు రేవతి అనే ఆవిడ ఇంటి దగ్గర మనకి లాస్ట్ ఎపిసోడ్లో చూపించారనమాట. మరి వాళ్ళని వాళ్ళని గమ కనిపెట్టి ఆవిడ ఏమన్నా తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి నిజం చెప్పి అప్పునే ఏమన్నా రిలీజ్ చేపిస్తుందా, లేదంటే కావ్య ఏదైనా ప్లా కావ్య రాజు ఇద్దరు కలిసి ఏదైనా ప్లాన్ చేసి అప్పుని విడిపిస్తారా అనేది చూడాలి. మరి చూద్దాం. యామిని అయితే ఫస్ట్ ప్లాన్ ఏలో ఫెయిల్ అయింది, కానీ ప్లాన్ బిలో సక్సెస్ అయిందనమాట. మరి అప్పు స్టేషన్ నుంచి తీసుకొస్తారా లేదంటే ఏం చేస్తారు? ఆల్రెడీ తీసుకొచ్చినట్టు మనకు చూపిస్తున్నారు. అప్పుని కేసు నుంచి డైరెక్ట్గా ఎలా బయటికి తీసుకొస్తారు ఏంటి అనేది యామిని నుంచి తప్పించుకొని కేవలం యామిని తనను కొట్టిందనే కోపంతోనే అప్పుని లంచం కేసులో ఇరికిచ్చిందనమాట. మరి కావ్య ఈ పరిస్థితిని ఎలా చేంజ్ చేస్తుంది? రాజ్ రాజ్ కావ్య ఇద్దరూ కలిసి అప్పుని కేసు నుంచి ఎలా బయటపడేస్తారు అనేది చూస్తూ ఉండండి. అండ్ అలాగే ఈ ఎపిసోడ్ ఇంకా ఎంతవరకు పొడిగిస్తారు ఏంటి, అలాగే మన డైరెక్టర్ గారు కథను ఎలా మలుపు తిప్పుతారు ఏంటి అనేది చూడాలండి. నాకైతే కావ్య అప్పుని కేసు నుండి బయటకు తీసుకొస్తుందని నమ్మకం అయితే ఉంది. మీకు కూడా ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే రాజు గతం గుర్తుండి నాటకాలు ఆడుతున్నాడని నాకు అనిపిస్తుంది. మీకు కూడా అలా అనిపించినట్లయితే షేర్ చేసుకోవచ్చు. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.